హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యలు తోటకూర చుక్కకూరతోటి కూర చేసి పులుసు పెట్టుకుందాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు కూరకి చూసేద్దాం రండి. తోటకూర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, ఒకటి ఎండుమిరపకాయ, చుక్కకూర, కారం, అల్లం చిల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి, ఇవి జీడిపప్పు, పుదీనాకు, వీటిదన్నితో కూర చేసుకున్నాం. ముందు స్టార్ట్ చేద్దాం. ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి, టమాటా ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, పసుపు కొద్దిగా వేసుకోవాలి, జీలకర్ర దీంట్లో కలుపుకోవాలి, కొంచెం సా కళ్ళుప్పు కొద్దిగా సరిపడంగా, కారం తగినంత, తోటకూర వేసుకోవాలి, చుక్కకూర కూడా వేసుకోవాలి. దీని మీద తగినన్ని సగం గ్లాసు నీళ్ళు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని పెట్టుకొని ఉడికించుకుందాం. ఇట్లా మూత పెట్టుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఆకుకూర ఉడికిపోయింది, చూద్దాం. మెత్తగా ఉడికిపోయింది. ఆకుకూరని ఇప్పుడు దించుకున్నాం. దించుకొని పక్కన పెట్టుకున్నాం. స్టవ్ మీద బాండి పెట్టుకున్నాం. సరిపడంత నూనె వేసుకున్నాం. ముందు ఎండుమిరపకాయ వేసుకున్నాం. ఇట్లా వేద్దాం. తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాం. ఇట్లా వేగిన దాకా కలిపిద్దాం.
తర్వాత జీడిపప్పులు వేసుకుందాం. ఇవి కూడా వేపుకుందాం ఇట్లా. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఇట్లా కలితిప్పుకుందాం. ఇవి కూడా బాగా ఎర్రడాలు వేపుకుందాం. ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. వేసి ఇట్లా కలితిప్పుదాం. ఇట్లా బాగా ఏగనిద్దాం. ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ వేగింది కదా, తర్వాత పసుపు వేసుకుందాం కొద్దిగా సరిపడంగా. వేసి కలితిప్పి కలితిప్పుకుందాం. తర్వాత రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు వేసుకొని కలితిప్పుదాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం సరిపడంత కొద్దిగా. ఒకసారి కలితిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఇట్లా బాగా కలితిప్పుకొని మూత పె మూత పెట్టుకుందాం. ఇప్పుడు రొయ్యలు బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. తర్వాత ధనియాల పొడి వేద్దాం. తర్వాత పుదీనాకు వేసుకుందాం. ఇట్లా వేసి ఒకసారి కలితిప్పుదాం. ఇట్లా కలితిప్పిన తర్వాత ఈ పేస్ట్ బాగా ఎనుపుకున్నాం కదా, ఆకుకూర బాగా మెత్తగా ఉడికిపోయింది. ఎనుపుకున్న తర్వాత దీంట్లో వేసుకుందాం.
ఆకుకూరలు ఇట్లా బాగా మెత్తగా ఇట్లా కలితిప్పుకున్నాం, బాగా కలిసిపోవాలి. ఆల్రెడీ ఉప్పు కారాలు చుక్కకూర పులుపు ఉంది కదా, ఇదంతా సరిపోయిద్ది. ఇంకా ఇట్లా బాగా కలితిప్పుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకొని ఇంకా దింపేసుకుందాం, సరేనా? ఇప్పుడు ఇంకా కూర రెడీ అయిపోయింది, చూద్దాం ఒకసారి. చూడండి, నూనె అంతా పైకి వచ్చేసింది, రెడీ అయిపోయింది. ఇట్లా ఒకసారి కలితిప్పేసి చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆపేసి కలుపుకొని తిని టేస్ట్ చెప్తాను.
రొయ్య ముక్క కూడా చాలా బాగుంది, బాగుంది. తోటకూరను చుక్కకూర కలిపి ఇట్లా తినండి, పుల్లగా తగులుతుంది. ఇట్లా రొయ్య కూడా తినడం కూడా నంచుకొని తింటుంటే చాలా బాగుంది.
ఇట్లా ముద్దలోకి ఇట్లా నంచుకొని తింటే
సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, సరేనా?